జమ్మికుంటలోని పదిహేనవ వార్డులో సురక్ష మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి డాక్టర్స్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. డాక్టర్ తిరుపతి గారికి అలాగే స్వర్ణలత మేడం గారికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని కేశపురం గ్రామస్తులు అందరూ కూడా భారీ ఎత్తున సద్వినియోగం చేసుకోవడం జరిగింది. ఇలాంటి వైద్య శిబిరాలు సురక్ష మల్టీ స్పెషాలిటీ మల్టీ స్పెషాలిటీ ఆధ్వర్యంలో మరెన్నో జరుపుకోవాలని చెప్పి, మరెన్నో పెట్టాలని చెప్పి, అలాగే పేద ప్రజలకు ఇంకా ఇలాంటి ఉచిత వైద్య సేవలు, మెరుగైన వైద్య సేవలు ఇప్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎప్పటికీ అందుబాటులో ఇరవై నాలుగు గంటల సౌకర్యం, పేద ప్రజలకు ముఖ్యంగా అతి తక్కువ ఖర్చుతో సురక్ష మల్టీ స్పెషాలిటీ ఆధ్వర్యంలో డాక్టర్లు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు. దీనికి సంబంధించినటువంటి గ్రామస్తులకు కూడా, సహకరించినటువంటి పెద్దలకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.